అమ్మ ఇంకోటి, కొబ్బరికాయ కొడతాం, పీచు తీసేసి కొడతాం. కొంతమంది ఏం చేస్తారు, దాన్ని కడిగి ఆ, పసుపు బొట్లు పెట్టి కొడుతుంటారు కదా, అలా చెయ్యొచ్చా? అంటే కడిగి కొట్టచ్చా కొబ్బరికాయ అనేది పీచు తీసిన తర్వాత?
చాలా తప్పు విధానం ఇది.
మ్మ్హ్మ్.
కొబ్బరికాయ కొట్టే విధానంలో మీరు అట్లా పీచు తీసి కడిగి దానికి పసుపు రాచా పసుపు రాచి బొట్లు పెట్టి కొట్టడం కదా, అది చాలా తప్పు విధానం.
మ్మ్. బొట్లు పెట్టి కొడుతున్నారు.
అలా కొట్టరాదు.
మ్మ్. మ్మ్.
ఎప్పుడైనా మీరు కొబ్బరికాయని కడిగి పసుపు రాచి బొట్టు పెట్టి ఆ కొడితే అది బలి అవుతుంది.
మ్మ్. అమ్మో, బలి బలి అవుతుంది.
బలికి సంబంధించింది.
ఆ, అది మనం దేవుడికి అలా పెట్టకూడదు కదా.
నిమ్మకాయకైనా అంతే చేయకూడదు కదమ్మా.
అవునవును.
కొబ్బరికాయే శుద్ధి కలిగింది, ఎటువంటి ఎంగిలి లేనిది, పవిత్రమైంది.
మ్మ్. మ్మ్.
నీవు పవిత్రమైన దాన్ని నువ్వు ఎందుకు అడుగుతున్నావు?
మ్మ్. అవును, అపవిత్రం అయిపోతుంది అది ఇంకా.
నువ్వు కడిగి ఏం పవిత్ర తీసుకొస్తావు? ఇంకా ఆ మురికి నీళ్ళు ఇంకా ఆ మురికి నీళ్ళతో కడిగి నువ్వు ఇంకా అపవిత్రం చేస్తావు కొబ్బరి.
ఆ, అపవిత్రం అయిపోతుంది.
కాబట్టి కొబ్బరికాయను ఎప్పుడైనా సరే నూట ఎనిమిది కొబ్బరికాయలు మొక్కుకో, ఐదు మొక్కుకో, మూడు మొక్కుకో, ఒకటి కొట్టుకో, ఏం కొట్టుకో, కడిగి పసుపు రాచి బొట్టు పెట్టి కొబ్బరికాయ కొట్టరాదు.
ఒక్కటన్నా మొక్కుకోను. మ్మ్. మ్మ్.
నువ్వు అట్లా కొట్టే విధానంలో ఎక్కడైనా నువ్వు గ్రామ దేవతలు ఉన్నప్పుడు ఈ బలి విధానం వచ్చినప్పుడు ఎవరైనా కొన్ని కొంతమంది ఏదో అనుకుంటారు కదా, నేను కోడిని ఇస్తా అది ఇస్తాను, అది తినే వాళ్ళకైతే ఏమో అది వర్తిస్తుంది, వాళ్ళ పాపపుణ్యాల లెక్క అది వదిలేయండి.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఎవరైనా మనలాంటి వాళ్ళు తినని వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు ఒక కొబ్బరికాయని అట్లా పసుపు రాచి బొట్టు పెట్టి గ్రామ దేవతలకు దగ్గర కొట్టితే తప్పు లేదు. కానీ అక్కడ కూడా అసలు మనం కొట్టుకోవటం అనేది తప్పు.
మ్మ్. మనం ఇంట్లో నిత్య పూజ చేసేటప్పుడు అయితే ఆ, అవునమ్మా.
అది కొడితే అక్కడే ఉన్న నీకు ఫలితం ఏదైనా అది బలి విధానం. నిమ్మకాయను కూడా అంతే, మీరు పసుపు రాచి బొట్టు పెట్టి దాన్ని కోస్తే బలి, ఉట్టిగా కోస్తే ఏముండదు, మనకు షర్బత్తు కూడా తాగొచ్చు.
మ్మ్. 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 ఏముండదు. <laughs> అవునవునవును.
కాబట్టి ఇవన్నీ
మామూలుగా పీచు తీసి మామూలుగానే కొట్టుకోవాలి.
కొట్టుకోవాలి అంతే.
మ్మ్.